నలభై ఎనిమిది గంటల్లోగా నూతన మేయర్ నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకుంటే ఆమరణ నిరాహారదీక్ష చేస్తామని గిరిజన సంఘ నేతలు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో గిరిజన సంఘ నేత, మాజీ మేయర్ భర్త జయవర్ధన్, గిరిజన సంఘాల ఐక్యవేదిక నేత బాపట్ల వెంకటపతి, సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బిఎల్ శేఖర్, చౌటూరు శ్రీనివాసులు, సురేంద్ర, ఏడుకొండలు, నరేష్, లోక్ సాయి తదితరులు పాల్గొన్నారు.
నిరంకుశ వైఖరి, సిగ్గో సిగ్గో కూటమి ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కేటాయించాలి నెల్లూరు మేయర్ పదవిని గిరిజనులకు వెంటనే విడుదల చేయాలి. నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. నెల్లూరు మేయర్ పదవికి నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే నశించాలి కూటమి నిరంకుశ పరిపాలన. స్టార్ట్ చేశారా? మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అందరికీ తెలిసినటువంటి విషయమే. నెల్లూరు నగర మేయర్ స్థానం దాదాపు అవిశ్వాసం పెట్టి నెల పది రోజులు పూర్తవుతా ఉన్నటువంటి సందర్భం అయినప్పటికీ రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని గిరిజనులకు రాకుండా రాజకీయ కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి నెల్లూరులో. వైజాగ్లో ఇదే మేయర్ పది రోజుల్లో నూతన మేయర్ని ఎన్నుకుంటే కనీసం నెల్లూరులో నెల పది రోజులు జరుగుతున్నప్పటికీ కూడా ఇంతవరకు నూతన మేయర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయనటువంటి పరిస్థితి. నిజంగా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం, ఏంది ఇది, ఈ రాజ్యాంగం ఎక్కడి రాజ్యాంగం ఇది అని చెప్పి అడుగుతా ఉన్నాం. రాజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాల కోసం రాజ్యాంగంలో రిజర్వేషన్ని పొందుపరిచి అది కూడా తూతూ మంత్రం అయినప్పటికీ కనీసం ఆ కుర్చీలో కూర్చోడానికి కూడా ఆ ఈ రాజకీయ పెద్దలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో పది రోజుల్లో అదే ముఖ్యమంత్రి, అదే రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, అదే రాజ్యాంగం, అదే మున్సిపల్ చట్టం ఉన్నటువంటి నెల్లూరులో మాత్రం ఇంతవరకు ఎందుకు ఆ పదవికి నోటిఫికేషన్ ఇవ్వలేదు అని ప్రశ్నిస్తున్న పది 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 సార్లు ప్రశ్నిస్తున్నా కనీసం ఈ ప్రభుత్వానికి, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దలకి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు అంటే నిజంగా చాలా దౌర్భాగ్యం. నవ్విపోదురుగాక నాకేలా సిగ్గు అన్నట్టు ఈ ప్రభుత్వ పెద్దలు వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా దౌర్భాగ్యం. ఈరోజు ఈఆర్సీ సెంటర్లో ఈ నగర మేయర్ స్థానాన్ని గిరిజనులకు కేటాయించకుండా, నోటిఫికేషన్ విడుదల చేయకుండా అలసత్వం వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వ తీరును నిరసిస్తూ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. గిరిజన సంఘ ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ పాంప్లెట్ని ప్రతి గ్రామానికి తీసుకుపోతాం. గ్రామ గ్రామాన ఈ కూటమి ప్రభుత్వం గిరిజనుల గొంతు ఏ విధంగా కోస్తుంది, గిరిజనుల పట్ల ఏ విధంగా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తా ఉంది అనేటువంటి విషయాన్ని గ్రామ గ్రామానికి ఇవాళ నుంచి తీసుకుపోవడం జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలను కూడా కలవడం జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను అన్నింటినీ కూడా ఐక్యం చేసి దీని మీద పోరాటం చేయడానికి గిరిజన సంఘాలన్నీ కూడా, దళిత సంఘాలన్నీ కూడా సిద్ధమవుతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మేము ఒకటే ఈ సందర్భంగా అంబేద్కర్ సాక్షిగా ఒకటే ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తాను, నలభై ఎనిమిది గంటల లోపల నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే రిలే నిరాహార దీక్షలు ప్రారంభమవుతాయి. అప్పటికి కూడా అప్పటికి కూడా ప్రభుత్వం చెల్లించకపోతే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చునేందుకు సిద్ధమవుతానని చెప్పి ఈ సందర్భంగా నలభై ఎనిమిది గంటలలో నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేయకపోతే భారీ ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం, రిలే నిరాహార దీక్షలకు శ్రీకారం చుడతాం, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి ఈ విధంగా ఈ ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మీ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులకి మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు నెల్లూరు నగరంలో గత రెండు సంవత్సరాలుగా నెల్లూరు నగర మేయర్ అయినటువంటి గౌరవ శ్రీమతి పోట్లూరు స్రవంతి గారిపై జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మరి జిల్లాలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలకి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. మరి సార్వత్రిక ఎన్నికలకు ముందు మరి జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు నగర మేయర్ గిరిజన ముద్దుబిడ్డ యానాది సామాజిక వర్గ ఒక మరి రాజకీయ పరమైనటువంటి అంశాలతో అనేక రకాలుగా మానసికంగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి మరి మేయర్ పదవి నుంచి దించాలన్నటువంటి కుటిల రాజకీయ ప్రయత్నాలులో భాగంగా మరి సార్వత్రిక ఎన్నికల తర్వాత మరలా అదే మేయర్పై కొన్ని రాజకీయ దుష్ప్రచారాలు చేసి వారి భర్తపై లేనిపోని కేసులు బనాయించి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భాలు ఈ జిల్లాలో ఉంటే అందరికీ తెలుసు. మరి అందులో భాగంగా గత రెండు మాసాలుగా మరి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం మరియు బీజేపీ జనసేన కలిపినటువంటి కూటమి ప్రభుత్వం నెల్లూరు నగర మేయర్ ప్రవేశపెట్టడం మరి కౌన్సిల్ సమావేశం ద్వారా మరి అనంతరంగా మరి రాజీనామా చేసినటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం. ఇది చాలా దౌర్భాగ్యం, అన్యాయం అని కూడా మరి పరిరక్షిస్తాం గిరిజన అభివృద్ధిని. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఈరోజు ఈ సామాన్య సామాజిక యానాది సామాజిక ఉన్నటువంటి చెప్పి మహా వినతిపత్రం జరిగింది. అన్యాయాల పైన మరి సంఘాలు, బీసీలు, మైనారిటీ సంఘాలు అన్నీ కలిపి కూడా మరి రాస్తారోకోలు మరి ఉద్యమాలు చేస్తుంటే కనీసం కూటమి ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం, చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా మరి కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుతెన్నులు చాలా అన్యాయం, దుర్మార్గం చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే నెల్లూరు జిల్లాలో రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు ఇచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో మరి ఆ రిజర్వేషన్ ఫలాల్లో గిరిజనులే మరి ఆ పదవిని అనుభవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని, కానీ అందుకు విరుద్ధంగా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పడుస్తూ అందుకు విరుద్ధంగా గిరిజన జాతికి ద్రోహాలు కట్టడమే అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి దీనైనా ఇప్పటికైనా మా మరి నలభై ఆరు గంటల్లో ఈ జిల్లా కలెక్టర్ గారు దీనిపైన చర్యలు తీసుకొని సమావేశం జరిపి ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి గిరిజన పీఠాన్ని గిరిజనులు కట్టకు పెట్టకపోతే ఖబర్దార్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా దళిత సంఘాలు, అలాగే మైనారిటీ సంఘాలన్నీ కూడా ఇతర రాజకీయ పార్టీలను కలుపుకొని మూకమ్మడిగా ఉద్యమిస్తామని చెప్పి, లేదంటే దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా లేదంటే దీక్షకైనా కూర్చున్న దానికి సిద్ధ.
అందరికి జై భీమ్లు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖర్. అందరికీ జై భీమ్లు. నా పేరు బత్ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నా. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో మేయర్ పీఠంపై జరుగుతున్నటువంటి అనేక విషయాలు యావత్ ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ తెలిసిందే. అయితే నేను సూటిగా ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. అయితే ఈరోజు మనం చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాల కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల కోసం అనేక చట్టాలు, అభివృద్ధి పథకాలు చేసిన దాంట్లో ప్రధానంగా ఎస్సీ ఎస్టీలకు కేటాయించేటువంటి హక్కులైనటువంటి ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను కాలరాసే విధంగా ఈరోజు నెల్లూరు మేయర్ పీఠాన్ని గిరిజన మహిళకు కేటాయిస్తే అలాంటి దాన్ని ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తికి ఎలా కట్టబెట్టారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. అలానే ఎందుకని ఈ కూటమి ప్రభుత్వంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ పెట్టకూడదో కూడా అడుగుతున్నా. ఎందుకంటే గిరిజన హక్కు కాలరాసింది కాబట్టి, గిరిజన హక్కులను కాలరాస్తుంది కాబట్టి ఎందుకని కూటమి ప్రభుత్వంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టకూడదో నేను ప్రశ్నిస్తున్నా. సమాధానం చెప్పాలి కూటమి నాయకులు. కూటమి నాయకులు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏ చట్టం ప్రకారం మీరు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి మేయర్ పీఠాన్ని ఒక ఓసీ సామాజిక వర్గానికి బీసీడీ లేండి, B C D equal to O C, B C D అంటే ఈక్వల్ టు బీసీసీ కానీ బీసీడీ కానీ ఇంచుమించు ఓసీతో సమానమే. అలాంటి వారికి ఎలా కట్టబెట్టారని చెప్పి అడుగుతున్నాను. ఇకనైనా కళ్ళు తెరుచుకొని కూటమి ప్రభుత్వం మీ నిద్ర మేలుకొని ఇకనైనా కూడా మేలుకొని ఎస్టీలు కేటాయించినటువంటి ఆ మేయర్ పీఠాన్ని ఎస్టీలకే కేటాయించాలని, లేని పక్షంలో ఈరోజు కరపత్ర ఆవిష్కరణ ఇక్కడ జరిగింది. ఇక నుంచి రేపటి నుంచి అన్ని అన్ని ప్రాంతాల్లో కరపత్ర ఉచితంగా ప్రచార ప్రచారం చేస్తా. నలభై ఎనిమిది గంటల టైం ఇస్తున్నాం. ఈ లోపల ప్రభుత్వం కూటమి నాయకులు చేసి ఖచ్చితంగా గిరిజనులు కేటాయించాలి. లేని పక్షంలో అన్ని ఆమరణ నిరాహార చేయడానికి కూడా సిద్ధపడుతున్నాం. ఎంత కూడా గిరిజన సంఘాలు, దళిత సంఘాలు, ముస్లిం మైనార్టీలు అన్నీ కూడా సంఘమై ఒక స్పందించి పునరాలోచన చేసి ఏ పార్టీ మీ పార్టీలో ఉన్నారు గిరిజనులు, మీ పార్టీలో అధికారంలో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. మేము అడిగేది అదే, మా హక్కు అది, మా హక్కును మీరు కాలు వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము హైకోర్టును ఆశ్రయిస్తాం. మీ కూటమి నాయకులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి కూడా వెనకాడమని చెప్పేసి.
ఓకేనా?
ఓకే.